మంచి లావుగా వచ్చింది పసుపు, మంచి వాసన వస్తుంది. ఒక్కదానిలోనే అరకిలోంత వచ్చింది నాకు. ఇది గ్రేప్స్ చూడండి, మళ్ళీ మొగ్గ స్టార్ట్ అయింది. పండ్లు తెంపగానే మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి, మొగ్గ స్టార్ట్ అవుతుంది. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. ఈరోజు వీడియో ఏంటంటే పసుపు హార్వెస్ట్ చేసిన అండి, అది చూపిస్తా మీకు. పసుపు ఎలా పండించుకోవాలి, ఎంత ఈజీగా, మనకు దానికి ఏం చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ కొంచెం పెట్టేటప్పుడే కిచెన్ వేస్ట్ లేయర్ లేయర్గా పెట్టేసి, అట్లా కాకుండా కూడా మీకు వీలు కాలేదనుకున్నప్పుడు ఎండబెట్టిన కిచెన్ వేస్ట్ను కలిపేసి పసుపు ఒక చిన్న కొమ్ము పెట్టినా కూడా చాలా వస్తుందండి. నేను చూపిస్తాను మీకు. అది ఒక 2-3 గ్రో బ్యాగులైనా మీకు వేస్ట్ ఏదన్నా ప్లాస్టిక్ ఏమైనా ఇంట్లో వేస్ట్ ఉన్నాయి అనుకున్నా అందులో పెట్టేసుకుంటే ఈజీగా వస్తుంది. అట్లా ఒకసారి మట్టి అట్లా కలిపి పెట్టింది అనుకోండి, ఇంకా మళ్ళీ దానికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. మొత్తము పసుపు వచ్చే వరకు దానికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాటర్ ఇస్తే సరిపోతుంది, రోజు ఒక వాటర్ ఇస్తే అయిపోతుంది. మనకి ఇంట్లో సరిపోయేంత పసుపు పండించుకోవచ్చు. నాకు పోయినసారి కేజీ వచ్చింది, ఈసారి కొంచెం దగ్గర దగ్గర 2 కేజీకి అట్లా వచ్చింది. అట్లే ఇక మనం ఇంటికి సరిపోయేంత మనం పెంచేసుకోవచ్చు. నేను ఆ పసుపు ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. అది ఎట్లా ఉడకబెట్టాలి, మనం ఇంట్లోనే మిక్సీ ఎట్లా వేసుకోవాలి అని నెక్స్ట్ వీడియోలో మీకు ఆ ప్రాసెస్ని చూపిస్తా. ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు పసుపు చూడండి ఎంత ఫ్రెష్ ఉంది, ఎంత లావు వచ్చింది, ఎంత వచ్చింది చూడండి. ఇది 2 కేజీ అట్లా అయింది, కొంచెం తక్కువ 2 కేజీ అట్లా అయింది.
ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ పెట్టాలి. చూడండి, ఇంట్లో ఎంత ఈజీగా పండించుకోవచ్చు పసుపు. దానికి ఏం చేయాల్సిన అవసరం లేదు. మనం అన్ని మొక్కలకి ఇచ్చినట్టే దీనికి ఇస్తే అయిపోతుంది. అందరూ చిన్న చిన్న గ్రో బ్యాగులు, చిన్న చిన్న టబ్బులలో పెంచుకోండి. మన ఇంట్లో పసుపు మనమే పండించుకొని తినొచ్చు ఆర్గానిక్గా. సింపుల్ సింపుల్, ఇది ఇంకా పెద్ద కష్టం, దీనికి పెస్ట్ రాదు, ఏది ఉండదు. దానిలో పెట్టేసినామా అప్పుడప్పుడు ఏదన్నా కొంచెం కిచెన్ వేస్ట్ అది ఇది సైడ్లకు పెట్టేయడము, కొంచెం ఎండబెట్టి కిచెన్ వేస్ట్ ఎండబెట్టి వేయడము, సింపుల్ ఇట్లా చేస్తే సరిపోతుంది. ఇంత మంచిగా వచ్చింది చూడండి. పండు స్టార్ట్ అయింది చూసిండ్రా, అరటి పండు పండు పండింది ఒకటి తెంపాలి ఇక అరటిగెల. పాలకూర చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి, ఎంత హెల్తీగా ఉన్నది. ఈ కాలీఫ్లవర్ చూడండి ఎంత పెద్ద అయింది. ఇది హార్వెస్ట్ చేయాలి. కొంచెం పెద్ద అవుతుందా అని చూస్తున్నా నేను. నా వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ సింపుల్గా మనం ఇంట్లో హెల్తీ ఫుడ్ ఎలా తీసుకోవాలి. మన కొత్తిమీర చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. ఇట్లా సింపుల్ సింపుల్గా మనం కష్టపడాల్సిన అవసరము ఏం లేదు. సింపుల్గా ఓన్లీ కిచెన్ వేస్ట్ అని, కిచెన్ వేస్ట్లో వానపాములు అయితే విపరీతంగా వస్తాయి. నాకు అందుకనే ఒకసారి మట్టి కదపాలంటే లోపల ఉంటాయి కదా, ఇంత ఇంత లావు ఉన్నాయి బయటకు వస్తాయని నేను మట్టిని అందుకనే కదపట్లేదు. అంత లావు వస్తున్నాయి. ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ కిచెన్ వేస్ట్.
అది మనం ఇంట్లో వేస్ట్ పడేస్తాం కదా, దాంతో మనం హెల్దీ ఫుడ్ తినొచ్చు. క్యాబేజ్ చూడండి ఎంత పెద్ద వచ్చింది ఇది. ఇది క్యాబేజీ. కొత్తిమీర చూడు ఎంత గ్రీన్గా ఎంత ఫ్రెష్గా ఉంది. వంకాయలు ఎట్లా గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి. కాలీఫ్లవరు ఇప్పుడు ఇక అయిపోయింది, తెంపేసుకుందాం దీన్ని. ఈసారి కొంచెం పెద్ద వచ్చింది ఫ్లవర్, ఎంత బాగుంది చూడండి. కొంచెం కొత్తిమీర తెంపుకుందాము. అరటి పండు చూడండి, పండు పండింది మొత్తం, ఒకటో అట్లా పగిలింది పైన పండు పండి. ఇక గెల తెంపేద్దాము. ఇక నేను తెంపినాక చూపిస్తా గెలను.
అరటిగెల తెంపినాం చూడండి. ఇది పండు పండి పగిలింది. ఇది ఇంకొకటి పండింది. ఇది కొంచెము దేనిలన్నా కవర్ల పేపర్లో చుడితే.